Telugu వ్యక్తుల పైన అవగాహన ఆయనకి శూన్యం శూన్యం. టంగుటూరి వీరేశం ప్రకాశం పంతులు గురించి మాట్లాడమనండి ఆయన.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
టంగుటూరి వీరేశం ప్రకాశం పంతులు గురించి టంగుటూరి వీరేశం ప్రకాశం పంతులు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా బాగున్నారా? నేనైతే tanguturi prakasam panthulu గారి టెన్కి వచ్చాను. tanguturi prakasam panthulu గారి గురించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుసు. చాలా అంటే భారతదేశంలో చాలా మంది తెలిసే ఉండేది. ఎందుకంటే ఆయన ఒక స్వతంత్ర విప్లవకారుడు కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే ఒక న్యాయవాది, ఒక సంఘ సంస్కర్త, జాతీయవాది అనమాట. మద్రాసు రెసిడెన్సీకి అప్పుడైతే ప్రధానమంత్రికి చేశాడు. మద్రాసు రెసిడెన్సీ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడైతే మొట్టమొదటి ముఖ్యమంత్రి చేశాడు. ఈయన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నీలం సంజీవ్ రెడ్డి గారు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఆ తర్వాత సీఎం అయ్యాడు అనమాట. సో ఈయన ఇల్లు తీయటానికి అయితే వచ్చాను. ఈయన గురించి చాలా ఉంది చెప్పాలంటే, కానీ ఇల్లు అయితే లోపలికైతే లేదు. ఆయన చిన్నప్పుడు పుట్టిన ఒక పూరు గుడిసెని అమ్మేశారంట వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు వీళ్ళు. అమ్మటంతో వేరే వాళ్ళు కొనుక్కొని దాన్ని అయితే ఒక వేరే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఆయన పుట్టిన స్థలాన్ని చూపిస్తాను. ఫస్ట్ స్కూల్ని కూడా కొంచెమే తీసాను అనమాట, పూర్తిగా తీయలేదు. పూర్తిగా తీద్దామంటే వాళ్ళు ప్రిన్సిపల్ అయ్యింది అంటున్నారు. ప్రిన్సిపల్ అని మొత్తం అడిగి మొత్తం వేద్దామన్నారు. నేనైతే లాస్ట్ ఇంతకుముందు ఒక వీడియో చూశాను అనమాట, ఆయనకి సన్మానం, ఆయన పుట్టినరోజు నాడు సెలబ్రేషన్ చేసినవి. నేను తీసిన వీడియోలో దీన్ని అయితే యాడ్ చేస్తాను, మీరు ఏమనుకోకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఆ యాడ్ చేసిన దాన్ని చూడండి, ఆయనకు సంబంధించిన ఎవరికి అన్ని అనమాట. ప్రకాశం పంతులు గారు ఇల్లు అయితే లోపలికి వెళ్ళటానికి అవకాశం లేదు, బయట ఉండే చూడాలన్నమాట. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరో వీడియోలకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే మనము tanguturi prakasam panthulu గారి గురికి కట్టించిన స్కూల్కి అయితే చూద్దాము. ఎక్కడ అనమాట బర్త్డే సెలబ్రేషన్ జరిపేది ప్రతి సంవత్సరం. ఆయన గుర్తుగా ఊర్లో ఉన్నది ఇది ఒకటే అనమాట ఆయనకి స్కూలు, tanguturi prakasam panthulu గారు.
గుర్తుకైతే కట్టిన స్కూల్ అయితే ఒకటి ఉంది. ఆ స్కూల్ విగ్రహం అయితే ఉందంట. ఆయన ప్రకాశం పంతులు గారికి ఉన్న ఒకే ఒక గుర్తు ఇది ఒకటే అనమాట. ఈ ఊర్లో కూడా ఎక్కడ ఏమీ లేవు. సో అందుకని నేనైతే ఇప్పుడు ఆయన గుర్తున్న స్కూల్
చెప్పాను కదా, గుణోదరాయనపాలెంలో టంగుటూరి ప్రకాశం గారికి గుర్తుగా ఉన్న ఒకే ఒకటి ఇది ఒకటే స్కూల్ అనమాట. ఆంధ్రకేసరి మెమోరియల్ అది ఉన్నత పాఠశాల ఉంది ఇదే అనమాట. లోపలికైతే వెళ్దాం పదండి. నేనైతే లోపలికి వెళ్తుంటే శుక్రవారం వచ్చాను. స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఇది ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు సెలవు అనమాట. సోమవారం రండి ప్రిన్సిపాల్ ఉంటారు, మొత్తం చూద్దురు ఇదని చెప్పాను నా ప్రిన్సిపల్. నేనైనా సరే వచ్చేసాను అనమాట. వీడియో తీసుకోకుండా తీనీయలేదు, అందుకని చెప్పి నేను బయట ఉండే వీడియో తీసుకొని ఉన్నాను.
అనమాట. చూడండి ప్రకాశం పంతులు గారిది పంచాయతీ అనమాట.
చూడండి, హేదర హరిబాబు అనమాట ప్రారంభకులు దీన్ని అయితే ప్రారంభించారనమాట.
జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రారంభోత్సవం అనమాట.
దీని అంచనా విలువ 15 లక్షలు అయిందనమాట ఈ స్కూల్ని.
15 లక్షలు ఖర్చు అయిందనమాట.
జిల్లా పరిషత్ చైర్మన్ అనమాట ఆ రోజుల్లో ముప్పవరపు వీరయ్య చౌదరి గారు వీళ్ళందరూ అయితే ఆ రోజుల్లో దీన్ని అయితే ఈ స్కూల్ని అయితే ఏర్పాటు చేశారనమాట.
దీన్ని 2018లో మొదలుపెట్టారు. ఈదర హరిబాబు గారు అయితే వచ్చారనమాట. సో చూడండి, జిల్లా పరిషత్ చైర్మన్
ఈ tanguturi prakasam panthulu గారిది అయితే ఇది
దీనికి సంబంధించిన అనమాట. దీన్ని
స్కూల్ అనమాట. ఈయన హైదరా హరిబాబు గారు అయితే ప్రారంభించారనమాట అప్పట్లో.
డాక్టర్లు, దుస్తులు ఒకటి వేసింది, ఈ ఏడ ఒకటి వేసింది.
దీని 15 లక్షలు అంచనా విలువైంది. చూడండి, ఇటు కూడా ఉన్నది శ్రీ సిద్ధారాఘవరావు గారు, ఆ రోజుల్లో ఈయనైతే వచ్చారు నారాయణ గారు, వరిగొద్దు ప్రభాకర్ గారు, ఈదర హరిబాబు గారు, వీళ్ళందరూ అయితే వచ్చి దీన్ని అయితే ఓపెన్ చేశారన్నమాట. అప్పట్లో ప్రకాశం పంతులు గారు గుర్తుగా అయితే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి సీఎం కదా, ప్రధానమంత్రి కూడా చేశారు. ఈ సార్ ఒకళ్ళు వచ్చి నన్ను అయితే వీడియో అయితే తీసుకొని ఇవ్వట్లేదు.
మీదే ఊరు సార్?
ప్రిన్సిపాల్ వస్తారు, మొత్తం వచ్చి చదువుతారు ఐదు అన్నారు. నాకేమో ఏం అర్థం కాలేదు చుట్టూ జనాలు ఉండడంతో. సో ఇందాక స్కూల్ చూపించాను కదా, ఇదే అనమాట స్కూల్. ఇంతకుముందు tanguturi prakasam panthulu గారు బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే ఇక్కడ జరిగాయి అనమాట. ఆ సెలబ్రేషన్ జరిగినప్పుడు ఈ వీడియో అనమాట. నేను యూట్యూబ్లో తీసుకుని మీకైతే స్కూల్ కదా నేను ఎలా తీయలేదని చెప్పి ఈ స్కూల్ని అయితే తీసి చూపిస్తుంది. ఇంతకుముందు తీసిందే కాబట్టి ఒక వీడియో ఉందని చెప్పి తీశాను అనమాట. చూడండి ఎంతమంది జనం వచ్చారు ఆయన బర్త్డే సెలబ్రేషన్స్కి. అప్పుడు నేను లేనిది గూగుల్లో ఉన్నదని చెప్పి తీశాను అనమాట. ఆ సెలబ్రేషన్ రోజు ఇక్కడ వీడియో పిల్లలు అయితే ఆటలు ఆడుతూ పాటలు ఆడుతూ సెలబ్రేషన్ అయితే చేశారనమాట. చూడండి చిన్నపిల్లలు అమ్మాయిలంతా వచ్చి ఇక్కడైతే గేమ్స్ ఆడుతున్నట్టు చూపిస్తున్నారు. ఏమి అనుకోవద్దండి, నన్ను తీద్దామని వెళ్తే వాళ్ళు గందరగోళంగా చేశారు. ప్రిన్సిపల్ లేరు ఇదని చెప్పి ఇలా ఆ రోజుల్లో ఉన్నదని చెప్పి ఒక టీవీలో ఇస్తే చూశాను. దీనికి వ్యూస్ కూడా పెద్దగా రాలేదు, లేదు 22 వ్యూస్ ఉన్నాయి, అందుకని చెప్పి దీన్ని అయితే నేను తీసుకున్నాను. చూడండి చిన్నపిల్లలంతా ఎంత అల్లరిగా సందడిగా చేస్తూ ఉన్నారు. ఇదే అనమాట tanguturi prakasam panthulu గారి విగ్రహం. బర్త్డే సెలబ్రేషన్ చేసేది ఇక్కడే అనమాట. ఆయనకున్న ఒకే ఒక గుర్తు ఈ ఊర్లో ఇదే అనమాట. ఇదనమాట వీడియో. సో ఇదనమాట ఆయన సంబంధించిన స్కూల్. ఇప్పుడైతే ఆయన పుట్టిన ప్లేస్ని ప్రదేశాన్ని అయితే చూపిస్తాను చూడండి. ఇదనమాట వినోదరాయనపాలెం. స్టార్టింగ్లో ఇలా ఉండిద్ది, ఎక్కడి నుంచో ఊరు స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా చిన్న ఊరు అనమాట వినోదరాయనపాలెం అనేది. ఇది కేవలం కొమ్మనబ్రోలు నుంచి దాదాపు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందన్నమాట.
ఓకే, వినోదరాయనపాలెం అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఇల్లు ఏం లేదు, స్థలం ఏం లేదు, స్థలం అంతా అమ్ముకున్నారు. స్కూల్ కాడ ఆయన విగ్రహం అయితే ఉందంటున్నారు. సో ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం, ఏదైనా ఉంటే చూపిస్తాను ఇల్లు ఉంటే, లేకపోతే ఆయన పుట్టిన స్థలము ఆయన విగ్రహం అయితే చూపిస్తాను. ఆయన ఇల్లు కూడా ఉందంటున్నారు కానీ అదైతే వేరే వాళ్ళకి అమ్ముకున్నారంట. ఆయన గుర్తులు ఏమైనా ఉన్నాయో ఏమైనా అడిగి తెలుసుకొని చూపిస్తాను. ఓకేనా, చూడండి వీడియో.
చూసారు కదా స్కూలు ఆయన విగ్రహం సంబంధించింది అనమాట. ఇక్కడే అనమాట tanguturi prakasam panthulu గారు పుట్టిన ప్లేసు. అప్పట్లో అయితే ఇక్కడైతే ఒక పూరు గుడిసె ఉండేదంట. ఆయన చనిపోయేటప్పుడు తిండికి కూడా ఏమీ లేకుండా చనిపోయాడంట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను మద్రాసు ప్రెసిడెన్సీకి మద్రాసు రెసిడెన్సీకి ప్రధానమంత్రిగా చేసినప్పుడు కూడా అంత చేసినా కూడా డబ్బులు అయితే సంపాదించుకోలేదన్నమాట. ఆయన కేవలం ఆయనకు ఉన్న డబ్బులు మొత్తం పేద ప్రజలకే దళితులకే పెట్టినాడంట ఆ రోజుల్లో. అయినా సరే సొంత ప్లేస్ని కూడా అమ్ముకున్నారనమాట ఆ రోజుల్లో ఇల్లు. ఇక్కడే అనమాట tanguturi prakasam panthulu గారు పుట్టి పెరిగి తిరిగిన ప్లేసు. ఆయనకు గుర్తుగా అయితే ఏమీ లేవంట. స్థలం అయితే కేవలం ఇదే అనమాట. ఆ స్థలాన్ని వేరే వాళ్ళు కొనుక్కొని ఇల్లు అయితే కట్టుకున్నారు. వాళ్ళు అయితే మా దగ్గర ఫోటోలు కూడా ఏమీ లేవండి. చూసుకునే పని అయితే మీరు ఇల్లు బయట ఉండే తీసుకోండి, లోపలికి వచ్చినా మీరు ఏం చూస్తారు, ఆయనకి సంబంధించిన ఏమీ లేవు కదా అని నాకైతే చెప్పారు. నేనైతే ఈ ఇల్లు వీడియో అయితే తీసుకున్నాను. చాలాసేపు మాట్లాడిన వాళ్ళతోటి, వాళ్ళైతే నాకేం చెప్పలేదు. సో ఈ ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు అదే చెప్పారు. అందుకని చెప్పి నేనైతే బయట ఉండే వీడియో కావాల్సినట్టు తీసుకున్నాను అనమాట. ఇదే అనమాట tanguturi prakasam panthulu గారికి సంబంధించిన ఒకే ఒక గుర్తు. చూశారు కదా వీడియో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ప్రకాశం పంతులు గారి ఇల్లు అయితే లోపలికి అయితే వెళ్ళడం లేదు. ఎంతైనా సరే బయట నుండి తీసుకొని ఎవరు వచ్చినా సరే బయట నుండి తీసుకుని వెళ్తారంట. ఆ స్థలం అయితే ఆయన ఉన్నప్పుడు పూరుగుడిసి అంట. తర్వాత దాన్ని అయితే వాళ్ళు వేరే వాళ్ళు కొని దాన్ని స్థలంగా మార్చుకొని ఇల్లు అయితే కట్టారు. ఇప్పుడైతే ఆయన చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. ప్రకాశం పంతులు గారి గురించి మొత్తం అయితే చూపిద్దామని అయితే నేను అనుకున్నాను. ఆయన గుర్తుకైతే ఏమీ లేవు. స్తూపాలు అయితే వేరు వేరు ప్లేసులు అయితే కట్టారు, కానీ సొంత ఊర్లో అయితే ఏమి ఆయన గుర్తుకైతే ఏమీ లేవు. చుట్టాలు కూడా ఊరు లేరు ఇదని అయితే నాకైతే చెప్పారనమాట. నేనైతే నాకు వీలైనంతగా నేను చూపించాను. ప్లస్ ఆ స్కూల్ని క్లియర్ అండ్ క్లారిటీగా చూపిద్దామంటేనేమో ఆ స్కూల్ టీచర్ అయితే నన్నైతేనేమో ప్రిన్సిపాల్ వస్తారు, వచ్చినప్పుడు తీసుకుని ఐదు అంటున్నారు. చుట్టూరు ఏం చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, అంతమందిలో మనం ఏం మాట్లాడలేక తిరిగి వచ్చేసాం. నేనైతే వీలైనంత వరకు త్వరగా కొంచెమైనా చూపించాను. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి ఇంకా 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 బెటర్ బెటర్ బెటర్గా నేనైతే తీసి మీకు చూపిస్తాను.